అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. పైకేమో సాఫ్ట్‌వేర్ ఇంజినీర్, లోపల మాత్రం కరుడు కట్టిన హార్డ్‌వేర్ క్రిమినల్. టాలీవుడ్ని పైరసీ భూతంలా పట్టి పీడించిన iBomma Ravi గురించి మాట్లాడుతున్నాను. పర్సనల్ లైఫ్లో కూడా సేమ్ టు సేమ్ ఇదే రోల్ను పోషిస్తున్నాడట. రియల్ లైఫ్లో ప్రేమించిన అమ్మాయిని వదిలేయడంతో పాటు అటు తండ్రిని కూడా గాలికి వదిలేశాడు. వయసుకొచ్చిన తండ్రిని పట్టించుకోవాల్సిన చేతులతో పైరసీలు చేస్తూ అటు సమాజానికి ఇటు తండ్రికి చెడబుట్టిన కొడుకులాగా మారిపోయాడు అనమాట. అయితే తండ్రి బతకడానికి నానా అవస్థలు పడుతుంటే కొడుకు మాత్రం మంది మీద పడి బతికేస్తున్నాడు ఇలా పైరసీలు చేస్తూ. టాలీవుడ్ను పైరసీ భూతంలా పట్టి పీడిస్తున్నాడు. వందల సినిమాలు పైరసీ చేసి వేలాది మంది బతుకు తెరువును దెబ్బతీశాడు ఈయన. అయితే iBomma Ravi కోట్లు సంపాదించినా కూడా తండ్రికి మాత్రం నయా పైసా కూడా సహాయం చేయలేదు సరికదా, ఎలా ఉన్నావు తిన్నావా అని చెప్పి ఒక్క మాట కూడా అడగలేదట. వృద్ధాప్యంలో తండ్రికి తోడుగా ఉండాల్సిన ఈ చేతిలో సినిమాలు పైరసీ చేయడంలో బిజీ బిజీగా ఉండిపోయాడు. ఇంకేం అడుగుతాడు పాపం. అయితే ఇమ్మడి రవి అలియాస్ iBomma Ravi అని కూడా పిలుస్తున్నారు ఇప్పుడు. ఇక పైరసీ కింగ్ పిన్గా మారిన ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ సొంతూరు ఏంటి అంటే విశాఖపట్నం. ముంబై యూనివర్సిటీలో ఎంబీఏ చదివి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేశాడు. iBomma Ravi తండ్రి చిన్నప్పారావు విశాఖలో ఒంటరిగా ఉంటున్నాడు. ఓపిక ఉంటే వండుకోవడం, లేకపోతే బయట తెచ్చుకొని తినడం, అది కూడా కుదరకపోతే పస్తులు ఉండడం, ఇది ఆయనకి అలవాటు. ఇక వృద్ధాప్యంలో రాలిపోయే దశలో ఇంత దురవస్థ పట్టించాడు తన తనయుడైన రవి. ఇక ఆయన తండ్రే చెప్తున్నాడు నన్ను పట్టించుకోవట్లేదు అని. తనకు వచ్చే పెన్షన్తోనే బతుకుబండి లాగిస్తున్నానన్నారు ఆయన. రాంగ్ రూట్లో వెళ్ళడం తప్పు, చేసిన నేరానికి శిక్ష అనుభవించాల్సిందే, ప్రేమించిన అమ్మాయిని కూడా వదిలేశాడు అంటూ iBomma Ravi క్యారెక్టర్ని ఒక్క ముక్కలో తేల్చేశాడు తండ్రి అప్పారావు. రవిపై కేసుల గురించి నాకు తెలీదు, సమాజానికి ఎవరు చెడు చేసినా చర్యలు తీసుకోవాల్సిందే. రవి విషయం హైదరాబాద్ పోలీసులు చూసుకుంటారు. పదిహేనేళ్ల క్రితం ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్ళాడు. రెండు నెలల క్రితమే రవితో మాట్లాడా అంటూ అప్పారావు అయితే చెప్పుకొచ్చాడు. ఉన్నది చాలదా ఎంత తింటావు అని చెప్పి రవితో కూడా మాట్లాడారట అప్పారావు గారు. అయితే ఎలాంటి కొడుకును కన్నాన్రా దేవుడా అని ఇదంతా తన కర్మ అంటూ వాపోయారు ఆయన. చెడబుట్టిన కొడుకు వల్ల ఈ వృద్ధాప్యంలో ఎన్ని కష్టాలు వచ్చాయో అంటూ అప్పారావు కుమిలిపోతున్నారు.